Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, నేను ఏ వీడియో చేసినా అది మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఏదైనా ప్రాపర్టీ కొనాలంటే వెంటనే నాకు కాంటాక్ట్ కావచ్చు. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం అబ్జర్వ్ చేయొచ్చు, వెనకాల ఒకటి బ్యాక్ సైడ్ మంచి విల్లా ప్రాజెక్ట్ అయితే ఉంది. అవన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అనమాట. ఈ లొకేషన్ వచ్చేసి జడ్చర్ల మెయిన్, మనం బెంగళూరు నేషనల్ హైవే నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపలికి వచ్చాము. అయితే ఇదంతా కూడా గ్రామ పంచాయతీ లేఅవుట్, దగ్గర దగ్గర ఒక 15 ఇయర్స్ బ్యాక్ వేసిన వెంచర్ అనమాట. అయితే ఇందులో మనకు ఒక మంచి ప్లాట్ రీసేల్కి వచ్చింది. ఇక్కడ అన్ని కూడా రోడ్స్ అన్ని 30-40 సైజులోనే ఉంటాయి. మొత్తం రోడ్స్ అన్ని కూడా 30 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్ల రోడ్లు. అయితే మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 30-40 సైజులో 133 గజాల ప్లాటు 30 ఫీట్ల రోడ్డుకి అయితే ఉంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ స్టోన్ నుంచి ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఇది రోడ్డు ఫేసింగ్ అనమాట, 30 ఉంటుంది. ఇట్లా పొడవు వచ్చేసి 40 ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో ఇక్కడ విల్లా ప్రాజెక్ట్ పక్కనే ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఆ పక్కన కాంపౌండ్ వాల్ ఏదైతే కట్టిందో అక్కడ DTCP layout అవుతుంది. అక్కడ కూడా మళ్ళీ విల్లా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ విల్లా ప్రాజెక్ట్ పక్కన అనమాట అది. సో ఇక్కడ మనకేంటంటే చుట్టుపక్కల మంచి రేట్స్ ఉన్నాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కాల్ చేయండి, నేను దీని డీటెయిల్స్ ఇస్తాను. Thank you friends, thank you.